గత ప్రభుత్వం పంచాయతీలను నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు A P deputy C M Pawan Kalyan. కనీసం పంద్రాగస్టు రిపబ్లిక్ డే నిర్వహణ కోసం తగినన్ని నిధులు ఇవ్వలేదని తప్పుపట్టారు. నామకేవాస్తేగా వంద నూట యాభై రూపాయలు ఇచ్చారని విమర్శించారు. ఏపీలో పంచాయతీలు, సర్పంచుల వ్యవస్థ బలోపేతానికి ఎన్డీఏ సర్కారు కట్టుబడి ఉందని చెప్పారు pawan kalyan.
పంచాయతీల నిర్వహణకి ఎన్నికలు జరిగినాయి, కానీ పంచాయతీల నిర్వహణకి సంబంధించి ఏ విధంగా వారికి సరైన ఆర్థిక పరిపుష్టి జరగలేదు. నిధులు పడ్డాక ఆ నిధులు దుర్వినియోగం జరిగింది, అది మీ అందరికీ తెలిసిందే. దానికి మరింత వివరంగా ఎప్పటికప్పుడు తెలియజేస్తాం. సో ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థని, సర్పంచ్ వ్యవస్థని బలోపేతం చేయాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు ఆశయం, ఆకాంక్ష. దాంట్లో భాగంగా ఇప్పుడు దాకా గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచులు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం. చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం. దానికోసమని జీవోను కూడా రిలీజ్ చేశాం. దీనిని పంచాయతీ సర్పంచులు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను విన్నవించుకుంటాను.